నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs. లడ్డూల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఎలా తయారు చేయాలో చూసేయండి. అప్పుడప్పుడు మనం చేసే పొరపాటు వల్ల చాలా తిట్లు పడాల్సి వస్తుంది. కానీ తిట్లు పడకుండా మనము ప్రశంసలు పొందే ఒక ఐడియా మీకు చెప్పేస్తాను. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే మనం ఆలు ఫ్రై చేసినప్పుడు నార్మల్గా మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువ అవుతుందన్నమాట. అలా ఎక్కువైనప్పుడు ఏం చేయాలంటే అదంతా కూడా మొత్తం ఫ్రై అంతా అయిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మీ దగ్గరలో ఉంటే బియ్యపిండి, లేదు అని అంటే శనగపిండి, ఈ రెండిట్లలో ఏదైనా పర్లేదండి. వేసేసారనుకోండి మంచి క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలైతే చెప్పాల్సిన పనే లేదు, స్పూన్ వేసుకొని మరీ తినేస్తారండి, అంత సూపర్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అలాంటి ఫ్రైలన్నీ కూడా ఇలాగే చేసేయండి, మీకు తిట్ల బదులు ప్రశంసల వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇలా చేసి చూడండి ఒక్కసారి ట్రై చేస్తే. ఇంకా వేసిన తర్వాత ఇలా ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత వేరే లెవెల్ అండి టేస్ట్ మాత్రం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.